ఎస్ఎస్వి ఫ్యాబ్రిక్ పరిశ్రమలో ఇంకా మంటలు అదుపు రాని పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా క్లోజ్లో ఏం జరుగుతుంది లోపలని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కసారి చూస్తే బుల్డోజర్లు, భారీ యంత్రాలన్నీ కూడా లోపల ఏవైతే పడిపోయిన బిల్డింగ్ లోపల మెటీరియల్ ఉందో వాటంతటిని తీసే ప్రయత్నం చేస్తుంది. ఒక్కసారి విజువల్స్లో చూస్తే లోపలంతా కూడా కాలిపోయిన మెటీరియల్ కనిపిస్తుంది. ఇంకా ఆ పడిపోయిన 4 అంతస్తుల భవనం కింద దాదాపు కొన్ని వందల సంచుల్లో పూర్తిగా రా మెటీరియల్ అంతా కూడా ఉంది. ఆ మెటీరియల్ అంతా కూడా మంటలు అంటుకుని ఒక్కసారిగా ఇంకా ఆ పొగలు కానీ అవన్నీ కూడా కంట్రోల్ కాని పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం పూర్తిగా బుగ్గిపాలైంది. దాదాపు 100 కోట్లకు పైగా మెటీరియల్ అంతా కూడా బుగ్గిపాలైనట్టుగా తెలుస్తుంది. మొత్తం ఇప్పటికే దాదాపు మీకు కనిపిస్తున్న రైట్ సైడ్లో ఒక మెయిన్ బిల్డింగ్ ఉంది. అంటే ఈ పరిశ్రమకు సంబంధించి యాక్టివిటీ అంతా జరిగేది. అది కూడా ఒక పక్కకు ఒరిగిపోయింది పూర్తిగా. ఏ క్షణంలో అయినా కానీ ఆ మూడంతస్తుల భవనం కూడా పడిపోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. భారీ అగ్నికిలలు కింద నుంచి కూడా ఎగిసిపడుతున్నాయి. వాటిని కంట్రోల్ చేసే ప్రయత్నం ఒక పక్క జరుగుతూనే మరొక పక్క శిథిలాల కింద ఏవైతే మెటీరియల్ ఉందో ఆ మెటీరియల్ అంతా కూడా బయటకు తీస్తున్నారు. అదే మెటీరియల్ ఉంటే ఖచ్చితంగా ఇంకా మంటలు కంట్రోల్ చేయాలంటే దాదాపు ఇంకొక 4 రోజులు పట్టినా కానీ మంటలు అదుపులోకి చేయడం కష్టం. అందువల్ల ముందుగా ఏదైతే ఆ భారీ క్రేన్ల సహాయంతో పూర్తిగా వాటిని తొలగించి ఆ తర్వాత మంటలు అదుపు చేసే ప్రయత్నం అయితే జరుగుతోంది. దాదాపు నిన్న 11, 11:30 ప్రాంతానికి స్టార్ట్ అయిన మంటలు ఇప్పటికీ కూడా అదుపు చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 8 ఫైర్ ఇంజన్లు ఎప్పటికప్పుడు నీరు నింపుకుంటూ ఇక్కడ మంటలు ఆర్పే ప్రయత్నం జరుగుతున్నా కానీ ఏమాత్రం కూడా మంటలు కంట్రోల్లో కాలేదు. ఒక్కసారి అక్కడ క్లోజ్లో చూస్తే ఏ విధంగా ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నారో మనం చూడొచ్చు. అయినప్పటికీ కూడా రా మెటీరియల్ ఎక్కువగా ఉంది. ప్రధానంగా రా మెటీరియల్ ఎక్కువగా ఉండడం, అదే రా మెటీరియల్ పైన ఖచ్చితంగా కూలిన భవనానికి సంబంధించిన శకలాలన్నీ పడిపోవడంతో కింద నుంచి వచ్చే మంటలకు వీళ్ళు ఏదైతే ఫోర్స్గా ఫైర్ ఇంజన్ నుంచి వాటిని ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్నారో ఆ వాటర్ అంతా కూడా ఆ మంటలకి తాకే ప్రయత్నం ఎక్కడో జరగడం లేదు. దీంతో ఒక్కసారిగా వాటిని అదుపు చేసేందుకైతే ప్రయత్నం కొనసాగుతోంది. ఈ విధంగా మంటలను ఆర్పేందుకైతే తీవ్ర స్థాయిలో ప్రయత్నం జరుగుతోంది. భారీ శకలాల కింద మంటలు ఎగిసిపడటంతో ఇంకా ఎన్ని గంటల సమయం పడుతుంది అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఇలా ఎస్ఎస్వి ఫ్యాబ్రిక్లో పూర్తి స్థాయి యాజమాన్య నిర్లక్ష్యమే దీనికి స్పష్టంగా కారణం అని తెలుస్తోంది. అయితే ఈ ఘటనకు సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇలా జీడిమెట్లలో ఇంకా భయాందోళన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. Seshu, ABP Desam, Jeedimetla, Hyderabad.